చివరిగా మేము ప్రొద్దుటూరు నియోజకవర్గ ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి చేయాల్సిన బాధ్యత అభ్యర్థిగా నా పైన ఉంది. అందుకే ప్రతి ఒక్క ప్రొద్దుటూరు నియోజకవర్గ ఓటర్ మహాశయునికి హృదయపూర్వకంగా నమస్కరించి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. అబద్ధాలు చెప్పి మిమ్మల్ని మోసం చేసి ఇప్పుడు ప్రలోభ పెట్టి మళ్ళీ అధికారం లేక రావడానికి ప్రయత్నం చేస్తూ ఉన్న చంద్రబాబు నాయుడు గారికి టాటా బాయ్ బాయ్ చెప్పండి. విశ్వసనీయతతోనూ విలువలతోనూ ప్రజా సంకల్ప యాత్రతో మీకు మరింత దగ్గరైన రాజశేఖరుడి రక్తానికి, జగన్మోహనునికి welcome చెప్పండి ప్రజలారా. ఒక్క అవకాశం ఓ యువకునికి ఇచ్చి ఈ రాష్ట్ర అభివృద్ధికి మీరు కూడా బాధ్యులు కమ్మని చెప్పి వినయపూర్వకంగా మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించి మీ శాసనసభ్యుడైన రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అనే నన్ను మరోమారు ఆశీర్వదించమని, అధికార పార్టీ శాసనసభ్యునిగా కొనసాగి ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గ అభివృద్ధికి పూర్తిగా నేను బాధ్యుని, దానికోసం ఆశీర్వదించమని మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈ ఎన్నికలకు సంబంధించి చివరిగా మీకు అప్పీల్ చేసేది, నా పార్టీ నేను గెలిచిన తర్వాత మీకు ఏం చేయబోతున్నామో స్పష్టంగా చెప్పాల్సిన బాధ్యత ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అధికార పార్టీ శాసనసభ్యునిగా నేను కొనసాగే భాగ్యాన్ని మీరు కలిగించినప్పుడు ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గానికి రోజుకొక్క మారు మంచినీటి కుళాయిల ద్వారా ప్రతి ఇంటికి నీళ్ళు ఇచ్చే బాధ్యత తీసుకుంటా. ఇది అత్యంత ప్రధానమైనటువంటి సమస్య, అత్యంత ప్రధానమైనటువంటి పరిష్కరించాల్సిన బాధ్యత. దీనిని నూటికి నూరు శాతము చేస్తానని చెప్పి మీకు మాట ఇస్తా ఉన్నా. రెండవది, పారిశుద్ధ్యాన్ని అదుపులో ఉంచి దోమలను నివారించి శుభ్రమైన వాతావరణంలోకి ప్రొద్దుటూరును తీసుకురావాలా. ఇది మున్సిపాలిటీ విఫలమైంది, తెలుగుదేశం పార్టీ నాయకులు విఫలమైనారు. ఐదు కాలువలను, ప్రధాన కాలువలను ఆధునీకరించి పరిశుభ్రమైన వాతావరణంలో ప్రొద్దుటూరు ఉంచేదానికి దోమలు నివారించి తీరుతానని చెప్పి మీకు మాట ఇస్తా ఉన్నా నేను. మూడవది, గవర్నమెంట్ హాస్పిటల్కి సంబంధించి ప్రసవ వేదనతో ఆసుపత్రి పోయే ప్రతి చెల్లెలు ఇంటెన్సివ్ కేర్ లేకపోవడం వలన, దానికి సంబంధించిన వైద్య బృందం లేకపోవడం వలన అర్ధరాత్రి అపరాత్రి బ్లడ్ ప్రెషర్ ఎక్కువ కావడము, రక్తస్రావము జరిగినప్పుడు రుయాకు బొమ్మని, రిమ్స్ బొమ్మని చాలా ఇబ్బంది చేస్తూ ఉన్నారు. ఆ పరిస్థితి నుంచి ప్రతి చెల్లెలను, ప్రసవ వేదన ఉన్న చెల్లెలను కాపాడడానికి మూడు వందల పడకల గదులు కలిగిన పెద్ద ఆసుపత్రిని ఐసీయూ కూడా ఏర్పాటు చేసి వైద్య బృందాన్ని ఏర్పాటు చేస్తాను. అదే గవర్నమెంట్ హాస్పిటల్లో గౌరవప్రదమైన మెరుగైన వైద్య సేవలు పేదవారికి ఒక్క రూపాయి లంచం లేకుండా అందే ఏర్పాటు చేస్తాను.
రోడ్ల విస్తరణకు పూర్తి బాధ్యత తీసుకొని ప్రజల ఆస్తులకు భంగం కలగకుండా రోడ్ల విస్తరణ చేసి పట్టణాన్ని అందంగా గ్రీనరీగా తయారు చేస్తానని చెప్పి మీకు మాట ఇస్తా ఉన్నా. అర్హత కలిగిన ప్రతి పేదవానికి పెన్షన్, రేషన్ కార్డు, ఇల్లు తదితర ప్రజా సంక్షేమానికి అభివృద్ధికి ఉపయోగపడే ప్రభుత్వ లబ్ధిలను రాజకీయ పార్టీలతో సంబంధం లేకుండా, మీ ముఖాలలో రాజకీయ రంగులను చూడకుండా మీ పేదరికాన్ని అర్హతగా భావించి ప్రామాణికంగా తీసుకొని ప్రతి అర్హత కలిగిన పేదవానికి, పేదరాలకు ప్రభుత్వం నుంచి సంక్షేమ అభివృద్ధి ఫలాలను అందిస్తానని చెప్పి మనస్ఫూర్తిగా మీకు మాట ఇస్తా ఉన్నా. అన్నిటికీ మించి వ్యాపారస్తులకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. నా బొందిలో ప్రాణం ఉన్నంత వరకు, నేను రాజకీయాల్లో కొనసాగినంత వరకు అన్నిటికంటే అత్యంత ప్రాధాన్యత ఇచ్చే అంశం శాంతియుతమైన వాతావరణం. అభివృద్ధి కంటే శాంతి గొప్పది. ఆ శాంతియుతమైన వాతావరణాన్ని ప్రొద్దుటూరు నెలకొల్పడానికి ఎల్లవేళలా నేను శ్రమిస్తానని మీకు మాట ఇస్తా ఉన్నా. మీ వ్యాపారాలకు కానీ, మీ స్వేచ్ఛకు కానీ, మీ ఆస్తులకు కానీ ఎటువంటి భంగము ఎవరి వల్ల కలగకుండా, ఏ అంతరాయము కలగకుండా మీ శాసనసభ్యుని హోదాలో నేను పరిరక్షిస్తానని చెప్పి మీకు మాట ఇస్తాను. ఈ దేశానికి హిమాలయ పర్వతాలు ఎంత రక్షణ గోడగా ఉన్నాయో వ్యాపారస్తులకు రాచమల్లు అంత రక్షణ గోడగా ఉంటాడని చెప్పి ప్రతి వ్యాపారస్తుడైన అన్నకు హృదయపూర్వకంగా నమస్కరించి విజ్ఞప్తి చేస్తా ఉన్నా నేను. దయచేసి నా మాటని విశ్వసించండి. నా వైపు న్యాయం ఉంది, నా వైపు ధర్మం ఉంది, నా వైపున ప్రజా ఆమోదం ఉండాలని కోరుకుంటా ఉన్నా. అందుకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థినైన నా గుర్తు ఫ్యాను గుర్తు, ఫ్యాను గుర్తు పైన నాకు పార్లమెంటుకు పోటీ చేస్తూ ఉండే జగన్మోహన్ రెడ్డి గారి సోదరుడు గౌరవనీయుడు వైఎస్ అవినాష్ రెడ్డి గారికి ఇరువురికి ఫ్యాన్ గుర్తు పైన ఓటేసి మా నాయకత్వాన్ని, మా అభ్యర్థిత్వాన్ని బలపరిచి మమ్మల్ని ఆశీర్వదించి గెలిపించాలని సదా మీ సేవలో మీ సోదరుడు రాచమల్లు.